నేను ఇక్కడ కాదు, ప్రిన్సిపాల్ ఇంతసేపు నుంచి బతిమలాడుతున్నా కూడా మీరు ఆగారు. ఇప్పుడు కూడా నేను మీది ఏమి కాదన్నాను అట్లా అక్కడ కూర్చున్నాం, కొద్దిగా నీడలో కూర్చున్నాం. మీరు ఆహా, మరి నా మాట వినకపోతే మ- మరి ఇక్కడ నేను ఉండి కూడా ఏం లాభం? ఆహా, మీకు కావాల్సినవన్నీ అన్ని ఆలోచించి అంతా మేమే కదా.
అడ్డం అడ్డం బుడ్డ కొడుకా.
ఫోర్ మంత్స్లో మాకు ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి sir. Senior faculty maths chemistry లేరు సార్. టూ మంత్స్ ఆల్రెడీ అయిపోయింది సార్. మేము చాలా లాస్ అయిపోయినాం ఇప్పటికే. ఇంకా లాస్ అవ్వదలుచుకోలేదు సార్ మేము. ఇంకా వస్తారు వస్తారని వెయిట్ చేసి చేసి ఇంకా ఇంకా వెయిట్ చేయలేం సార్ మేము.
ఎన్ని మంత్స్ నుంచి క్లాసెస్ కావట్లేదు?
అంటే మాకు క్లాసెస్ జేఈ మెయిన్స్కి జరగట్లేదు సార్. ఫిజిక్స్ కెమిస్ ఫిజిక్స్ మాత్రమే జరుగుతుంది, మ్యాథ్స్ కెమిస్ట్రీ లేరు సార్. జస్ట్ త్రీ మంత్స్లో మాకు ఇప్పుడు ఎగ్జామ్ ఉంది సార్.
టూ మంత్స్ నుంచి
మా లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇక్కడ మేము.
టూ మంత్స్ నుంచి మ్యాథ్స్ ఫ్యాకల్టీ లేదు సార్.
జరిగినప్పుడు కూడా వన్ మంత్ చాలా డిస్టర్బెన్స్ అయింది, ఫ్యాకల్టీ రాకుండా అక్కడ లాస్ అయ్యాం. మళ్ళీ మేము జూన్ ఈ సెకండ్ ఇయర్ స్టార్టింగ్లో జూన్కి వచ్చినప్పుడు కూడా సార్ వాళ్ళు ఎవరు లేకుండా, సార్ వాళ్ళు వస్తారో రారో తెలియకుండా మాకు క్లారిటీ ఇవ్వలేదు. అక్కడ సిక్స్టీన్ డేస్ అసలు ఫ్యాకల్టీనే రాలేదు. అక్కడ సిక్స్టీన్ డేస్ లాస్ అయింది. సెకండ్ టైం ఊరుకున్నాం. ఇప్పుడు థర్డ్ టైం మళ్ళీ చాక్ డౌన్ అని చెప్తున్నారు. మేము థర్డ్ టైం కూడా ఎందుకు ఊరుకోవాలి సార్? మాకు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా హెడ్ ఆఫీస్. హెడ్ ఆఫీస్ ఏం చెప్పకుండా ఫ్యాకల్టీస్ని ఎప్పుడు పడితే అప్పుడు పెడుతూ, ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తూ ఉంటే మా స్టూడెంట్స్ లైఫ్తో ఎందుకు ఆడుకుంటున్నారు సార్ మీరు అలా? ఇప్పుడు ఏమైనా ఇంకొక క్వశ్చన్ ఏంటిదంటే సిఓఈ ఉంటుందా లేదా అనే క్వశ్చన్ రేజ్ అవుతుంది. అలాంటప్పుడు ఫస్ట్ ఇయర్స్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎందుకు పెట్టాలి?
వాళ్ళకి వాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేయాలి? ఒకవేళ నిజంగా సిఓ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టకుంటే వాళ్ళు వేరే కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు కదా సార్. ఇప్పుడు వాళ్ళు సడన్గా ఇక్కడ ఆపేసి వేరే కాలేజీకి వెళ్ళినా పేరెంట్స్కి బర్డెన్ పడుతుంది కదా సార్. ఇప్పుడు శ్రీ చైతన్య, నారాయణ ఇలాంటి ప్రైవేట్ కాలేజెస్లో వెళ్దామన్నా వాళ్ళకి ఫీజు డబల్ పైన డబల్ అడుగుతారు. అక్కడ సీట్ వస్తుందని గ్యారంటీ కూడా వారు ఇవ్వరు. మీ పిల్లలు చదవలేరని మా పైన నెట్టేస్తారు. వాళ్ళు అక్కడ చెప్తారో లేదో కూడా మాకు తెలియదు. మా లైఫ్ అటు ఇటు పోయి రిస్క్లో అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్స్ వదిలేయండి సార్, మేము సెకండ్ ఇయర్ పీక్ పాయింట్. ఇప్పుడు దసరా వరకు మా యాక్చువల్లీ షెడ్యూల్ మొత్తం అయిపోవాలి సెకండ్ ఇయర్. దసరా తర్వాత ఫస్ట్ ఇయర్ రివిజన్ స్టార్ట్ అవుతుంది మాకు. ఇప్పుడు మాకు ఏమనిపిస్తుంది అంటే దసరా తర్వాత కూడా అసలు సెకండ్ ఇయరే కంప్లీట్ కాదేమో ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్స్కి. మేము రీజన్ ఎప్పుడు చేస్తాం sir? Math faculty, senior faculty లేదు సార్. ఒక్కరే మేడం నాలుగు సెక్షన్స్ని హ్యాండిల్ చేయాలంటే తన వల్ల కూడా కాదు. పోర్షన్ అనేది బాగా డిలే అవుతుంది, పెండింగ్ ఉండిపోతుంది. మ్యాథ్లో వాళ్ళు కనీసం ప్రాబ్లమ్స్ చేయాలన్నా వాళ్ళకి భయం వేస్తుంది. వీకెండ్లో మేము సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోతున్నాం. మేము హెడ్ ఆఫీస్ నుంచి మాకు ఒక వచ్చింది సార్, ప్రతి సండే మేము వీకెండ్ రాయాలి, వీక్లో జరిగినాయన్నీ మేము వీకెండ్లో రాయాలి. అసలు క్లాసెస్ మాకు అర్థం కానప్పుడు మేమేం అక్కడ రాస్తాం సార్? మేము చదివింది అక్కడ పెట్టాలి, కానీ మేము చదవకుండా ఏదో బట్టి ఫైవ్ అయితే పెట్టలేము కదా సార్. మేము అర్థం చేసుకోవాలి దాన్ని. కానీ అర్థం చేసుకునే బట్టి పడితే మాకు ఇప్పుడు ఎంత ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మాకు ఫ్యాకల్టీ రావాలి. హెడ్ ఆఫీస్కి మేము లెటర్స్ పంపించాం సార్, రెస్పాన్స్ రాలేదు. మొన్న ఆర్సీఓ సార్ వచ్చారు, రెస్పాన్స్ రాలేదు. మా మేడంకి చెప్పాం, ప్రిన్సిపల్ మేడంకి, నా చేతిలో ఏం లేదురా, హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలని మేడం చెప్పారు. మా ప్రాబ్లమ్ అర్థం చేసుకుని మేడం దగ్గర పోతే మేడం కూడా మా ప్రాబ్లమ్ అర్థం చేసుకున్నారు. మేడం కూడా పంపించారు హెడ్ ఆఫీస్కి లెటర్స్, అయినా రెస్పాన్స్ రావట్లేదు. ఇన్నిసార్లు మేము ట్రై చేస్తున్నా హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నా రెస్పాన్స్ వస్తలేదు. అలా అన్నప్పుడు మేము సైలెంట్గా నాలుగు రోజులు చుట్టూ కూర్చొని ఉంటే మా ప్రాబ్లమ్ సాల్వ్ కాదు అని అనుకొని మేము ఇక్కడ బయటి వరకు వచ్చాం. మాకు సొల్యూషన్ వచ్చే వరకు, లేకపోతే మాకు సొల్యూషన్ రాదు అని అంటే మాకు తీసి ఇచ్చేయండి సార్, అందరం బయటికి వెళ్ళి చదువుకుంటాం. అలా అయినా కొంచెమైనా మేము మా చదువుని కంటిన్యూ చేయగలుగుతామేమో. కానీ అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో మా లైఫ్ని, స్టూడెంట్ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. C O is college of excellence అంటే స్టూడెంట్స్ అక్కడ ఎక్సలెంట్గా చదివే వాళ్ళు ఉంటారు. ఫ్యాకల్టీ కూడా ఎక్సలెంట్గా ఉండాలి కదా, అదంతా రెస్పాన్సిబిలిటీ హెడ్ ఆఫీస్దే కదా. ఇప్పుడు సిఓఎస్ పెట్టారంటే దాని గురించి total responsibility C O E head office తీసుకోవాలి కదా. అలాంటప్పుడు మళ్ళీ ప్రీమియర్ సిఓఈ సార్, ఈ సిఓ ఈ ప్రాబ్లం మా ఒక్క సిఓఈదే కాదు, చాలా సిఓఈస్లో సార్ వాళ్ళు ఎవరికి సాలరీస్ రాకుండా వాళ్ళు వెళ్ళిపోతే చాక్ డౌన్ చేస్తే మా స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ వాళ్ళకి సాలరీ ఇస్తే అది మా ప్రాబ్లం కాదు, కానీ.